ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి పారామెడికల్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, నర్సింగ్ ఆఫీసర్స్, ఏఎన్ఎంలకు సంబంధించి అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ అందరు కూడా ప్రజాభవన్కు రావడం జరిగింది. సుమారు 6,229 పోస్టులకు గాను 1 లక్ష మంది ఈరోజు పరీక్ష రాసి ఉన్నారు. గత సంవత్సరంన్నర నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. 2023 నుంచి ఇప్పటిదాకా ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ కాకపోవడంతో తీవ్ర నిరాశలో, నిస్పృహలో ఈరోజు అందరు ఉన్నారు. ఈ సమస్య పైన ఇంతకు ముందు మంత్రిని కలిసాము, సెక్రటరీని కలిసాము, డైరెక్టర్ని కలిసాము, అలాగే బోర్డు సెక్రటరీ గారిని, ప్రజాభవన్ కూడా ఒక 10-15 సార్లు మొత్తం ఎంప్లాయీస్ అనేక సార్లు బ్యాచ్లు బ్యాచ్లుగా, దశలు దశలుగా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ గవర్నమెంట్ ఇప్పటిదాకా దీని మీద స్పందించకుండా కాలయాపన జరగకుండా చూసే పరిస్థితిలో లేదు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఇప్పుడు ఇప్పటిదాకా రిక్రూట్మెంట్ కూడా పూర్తి కాలేదు. అందుకే ఈ రోజు మొత్తం రాష్ట్రంలో నలుమూలల నుండి ఆల్ క్యాడర్స్ నుంచి ఈ రోజు రావడం జరిగింది. ఈ ప్రజాభవన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జి చిన్నారెడ్డి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అలాగే అధికారులతో వాళ్ళు చర్చలు చేశారు. ఫోన్లో మరి బోర్డు సెక్రటరీ గారితో ఆయన స్వయంగానే మాట్లాడి మరి నిర్దిష్టంగా ఈ నోటిఫికేషన్లు ఎప్పుడులోగా క్లియర్ చేస్తాము అని చెప్పేసి అడిగి వారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించింది ఫైనల్ లిస్టు, మెరిట్ లిస్టు ఈ నెలాఖరులోపు ఇస్తామని చెప్పేసి నిర్దిష్టంగా చెప్పారు. రెండో పాయింట్ నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది. ఈ రోజు తర్వాత ఒక వారం రోజుల్లో వాళ్ళ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్టు మేము డిక్లేర్ చేస్తామని చెప్పారు. దాని తర్వాత ఏఎన్ఎంలది డిక్లేర్ చేస్తామని చెప్పారు. కాబట్టి నెలాఖరులోపు ఈ 3 క్యాడర్లది క్లియర్ చేస్తూ ఫార్మాసిస్టులకు సంబంధించింది డ్రగ్ కంట్రోల్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కు కొన్ని వెరిఫికేషన్ల కోసం పంపించాము. ఆ వెరిఫికేషన్లు వచ్చిన వెంబడే ఫార్మాసిస్టులది కూడా మేము క్లియర్ గా చేస్తాము. అంటే ఈ 4 నోటిఫికేషన్స్ నెలాఖరు నాటికి ఓ కొలిక్కి తీసుకుని వచ్చి ఇస్తామని చెప్పేసి నిర్దిష్టంగా చిన్నారెడ్డి గారు ప్రభుత్వం తరఫున మాకు హామీ ఇచ్చారు. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ల పైన రాసి అధికారులు కూడా పంపించారు. ఇది ఇప్పటికి 10 సార్లు తిరిగినా ఇదే మాట చెప్పినా ఈసారి నమ్ముతున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఆయన కూడా మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వచ్చే లోపే మీకు ఇస్తామని చెప్పేసి అధికారులతో మాట్లాడి మాకు చెప్పాడు. కాబట్టి ప్రభుత్వం విశ్వాసంతోనే ఈసారికి మేము వింటున్నాం. ఒకవేళ ఈ నెలాఖరులోపు మళ్ళీ మోసం చేస్తే ఆగస్టు 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదే విషయాల్ని మంత్రి గారికి, సెక్రటరీ గారికి కూడా మేము దృష్టికి తీసుకొని వస్తాము. ప్రభుత్వం యొక్క చర్యల పట్ల ఎదురు చూస్తూ ఉంటాం. ప్రభుత్వం స్పందించకపోతే వారం తర్వాత మళ్ళీ మేము యాజిటేషన్ క్రమంగా స్టార్ట్ చేస్తామని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.